ఏ మిమ్మల్ని కాదు,
అదేంటి అనుకుంటా మళ్ళీ
అవి వాళ్ళు ఓపెన్ చేసి మీరు ఓపెన్ చేస్తారు, ఏం నేను చెప్పకుండా.
వావ్,
డిన్నర్ సెట్ అది. ఇటు చూపి వినయ్, అదేంది
ఏంది పగిలిపోయినట్టు గ్లాసులు ఉన్నాయి.
ఇటు చూపి వినయ్ ఒకసారి.
బౌల్
ఎవరిచ్చారు అది? గోపాల్ సార్ వాళ్ళు, శంకర్పల్లి.
ఆగు బేటా,
ఎవరిచ్చిరే?
ఏమో అన్ని స్టిక్కర్లు అన్ని తీసేసి లెవెల్ ఏది ఇచ్చినా తెలియకుండా. ఇది ఏంటిరా భవిష్య?
అది ఇందాక ఇప్పుడు
అది ఇందాక నుంచి లోపల
ఏంటిది అది? హ్యాండ్ బ్యాగా?
హ్యాండ్ బ్యాగ్ ఇది మా ఎవరు ఇచ్చిల్లు, మా వాళ్ళే మా వాళ్ళే.
నేనే ఇచ్చిన వీడియోలో చూడు, నేను స్టేజ్ మీదకి వచ్చి ఇచ్చిన వస్తా చెప్పు.
నాకు హ్యాండ్ బ్యాగ్ కొనిపించే బాధ తప్పింది.
వద్దు. ఎవరిచ్చిర్రు?
కాసాని శ్రీనివాస్ అని
ఆ?
కూకట్పల్లి స్టోర్ అని వెళ్తే వీళ్ళు వచ్చింది కదా, వీళ్ళు ఆంటీ వాళ్ళు.
అదెవర్రా?
నరరోషి
డెకోరేటిరా
ఎవరో పాస్ చేస్తారా?
అది పెట్టి
వా, ఇది నీకే. ఇగో
ఏంది?
ఏమో నాకేం తెలుసు అది. చదివినా కదా నరరోషి అని. ఆ పేరు చూపి నరరోషి అని దాని మీద స్టిక్ చేసిన.
వీళ్ళు వీళ్ళు రంగయ్య అంకుల్, రంగయ్య అంకుల్ వాళ్ళు ఇచ్చింది ఇది.
ఒక్క స్మైల్ ఇస్తాడు కానీ ఏం మాట్లాడాడు కిట్టు అయితే. ఆ? వాళ్ళే
ఇది వాళ్ళు రంగయ్య వాళ్ళు.
కొన్ని రోజులు అయితే వినయ్ బాబు.
నువ్వు నువ్వు తలకాయ కింది పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా వేయడురా వాడు. ఎందులో వాడు సర్దురుకుంటాడు.
ఆగురా చూడనీరా.
చాయ్ చాయ్
చాయ్
ఎవరు ఏ పని చేసినా మా సినిమా మాత్రం టైం చార్జ్ చేసిపోతారు.
నేను పోయలే బావా నీకు అప్పుడు.
నీ జీతంలో ఒక్కనాడని పోసిన నాకు ఇక్కడికి వచ్చినా
అదే నీకు పోయమంటానవా? నీకోసం పెట్టలే.
ఎవరిచ్చిర్రు ఇది?
సుధా రాదా? ఇది సుధా రాదా?
గవ్వేసే మన పెళ్లి కాడిగా గవ్వేసే ఎక్కువ.
అదెవరిచ్చిరే?
అరే వన్ ఫోటో.
ఏమున్నాయి ఇలా?
అరే
ఫోటో ఫ్రేమ్ రా.
అలా వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి.
మేము ఆల్రెడీ తాగేసినాము.
అరుణ్ కుమార్ భాస్కర్ హాస్పిటల్
మా సార్, మా డ్యూటీ డాక్టర్ అరుణ్ సార్.
చిర్రే వినయ్, నువ్వెందుకు ఇప్పుతావు వినయ్?
ఓ మొత్తం
ఫోన్ ఇయర్ ఇంట్లో పని చేయనీయలేమే
మా అదే ఫోటో ఫ్రేమ్.
అరే టీ కప్పులు,
ఒకటి ఇంట్లో పెట్టి పోతాం, ఒకటి కింద
అబ్బా మంచి పట్టుకో అబ్బా.
రెబల్ వావి రెబల్ వీళ్ళ వాళ్ళు ఇచ్చిరా? ఏది చూపి ఒకసారి.
చాయ్ కప్పులు
బాసనలతో సహా వచ్చినాయి.
జ్యోతి high range లోనే
It's mummy
అవెవరికి?
పెడుతుంది ఏదైనా.
మనకే
Jyothi thanks చెప్పు.
బా, నీకు చాయ్ కప్పులు
మనకే
వల్లెపు శివ, వల్లెపు శివ.
కిట్టు, అవి మాకే.
అది వీడియో కొట్టే
అయ్యో
ఆ కోనా?
తీసుకో.
ఇచ్చింది సుకన్య.
చాయ్ కప్పులు.
చాయ్ కప్పులు కొనుక్కొని బాధ తప్పింది.
ఇగో
ఒరియో
భారతి ఆర్ భారతి అంటే ఇదేనా?
సాసర్తో సహా బాగున్నాయి. ఆ, మీది
వా వా
ఆన్సర్ తీసుకో,
అదేం అందులో ఏమున్నదో దానికి కూడా తెలియదట.
ఏ ఉండు బిడ్డ, లే ఒకసారి.
ఆగు నాన్న. ఆగు.
మా వదినప్పుడు వేయకు.
ఓ ఏం ఫోటోలు అవి ఎప్పుడు పెట్టించిండు? ఫోటో ఫ్రేమ్ అది.
అలా మనం ఫోటోలు పెట్టుకోవాలి.
అరే ఇలా సుకన్య కొడుకున్నాడు, సుకన్య వాళ్ళ ఆయన ఉన్నాడు, సుకన్య ఉన్నది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి ఒకసారి. ఎవరిచ్చిర్రు ఇది?
కూకట్పల్లి. ఎవరిచ్చి లేడు చూడండి ఇస్తాడే వాడు అన్ని మా స్టాఫ్ ఇచ్చిన పేరు చూసిన నేను. ఆగు భవిష్య. ఇంకో ఇచ్చిన కాసాని శ్రీనివాస్ అన్న అది అది ఏడ మిస్ అయినా చూడాలి.
తాతయ్య వాళ్ళ ఫ్రెండ్,
ఓ ఇది అక్కడిది గడియారం కూడా ఉన్నది నా పట్టు.
తాతయ్య వాళ్ళ ఫ్రెండ్,
House keeping staff,
H భారతిదా?
భారతి చూసుకో, చూసుకోవే.
భారతి ఇచ్చింది చూపివే.
హౌస్ కీపింగ్ స్టాఫ్ Ameerpet ఎవరే?
తాతయ్య వాళ్ళ తాతయ్య వాళ్ళ ఫ్రెండ్స్.
డాడీ వాళ్ళ ఫ్రెండ్స్
డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి అవును.
లేడీస్ ఇద్దరు, బాయ్స్ వాళ్ళు ఇచ్చారు కదా ఆంటీ వాళ్ళు.
ఓకే ఓకే. నైట్ నైట్ వచ్చి ఇచ్చి పోతారు వాళ్ళు.
ఇంకేంది గడియారం కొనుక్కున్న బాధ తప్పింది.
మళ్ళీ విత్ ఫోటో. ఎవరైనా ఇస్తారా అనుకున్నా, ఎవరో ఇస్తారు.
గడియారం వచ్చింది ఇంకా ఇలా కూడా గడియారం బాగుంటది, బాగుంటది.
నీకేం తెలుసు అది బాగుంటుందని? నువ్వేమైనా ప్యాక్ చేసినావా?
చూడు అంతే.
ఆల్రెడీ చూసినావు.
నేను ఇప్పుడే మీరు ఆలస్యంలో ఓపెన్ చేస్తారు కదా.
<laughs>
ఉందా గడియారం ఉందా? మరి
ఇది మంచిగా ఇది పెట్టు.
ఎవరిచ్చిర్రు ఇది?
చెప్పినా కానీ చూడకుండా చేస్తా.
డాడీ వాళ్ళ స్టాఫ్.
అలారం కూడా పోతుంది అది.
వా వా టన్ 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 అంటది.
ఆగు బేట ఆగిపోతుంది.
టన్ టన్.
ఇదేవరు ఇచ్చిండ్రు పేరు?
పేరుంది, పేరు అతికించిన
మస్తు హెవీ ఉంది ఇది.
అదేంటిది అక్క అది?
ఇందులో పెట్టు.
డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఇచ్చిండ్రు? మాది ఒకటి మిస్ అయింది. బీరువాల బీరువా కింద దొరికితే బీరువాలో పెట్టినాం, బీరువాలో కనబడుతుంది.
పైన ఉన్నాయి, బీరువా కింద కూడా ఉన్నాయి ఇంకా.
కొంచెం హాస్పిటల్
అది అది రెండు తీయాలి.
కింద లాస్ట్ పెద్దది.
నిజంగా మీదే?
ఇదే
అబ్బా మీదే. సుకన్యదే, సుకన్యదే. లేదు లేదు మాదే అంట.
నేను మీదే అనుకున్నా.
నేను మాదే అనుకున్నా, అంత పెద్దగా ఉంటే రాధాకృష్ణ ఉందా అని నేను అనుకున్నా.
నేను ఈ టైప్ లో తీయచ్చు అనుకున్నాను, పెద్ద.
త్రీ డి ఇది బాగుంది.
ఆ ఊ కొట్టాన్ని ఉండు కదా, డాన్స్ చేస్తావు ఊగుతావు.
ఎవరిచ్చారు ఇది?
ఏయ్.
ఏం కాదు, అన్ని ఫోటో ఫ్రేమ్ ఎవరైనా పెట్టుకుంటారు. ఇది ఏది బాక్స్ ఏది మీది?
ఇంకేముంది? అంతేనా?
బాక్స్ ఏం రాలే. అయ్యో.